హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to world famous kitchen food. ఇక మనం ఈరోజైతే చాలా రుచిగా ఉండేటువంటి mirchi బజ్జీనైతే ప్రిపేర్ చేసుకుందాం. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక మనం ఇంట్లో చాలా వరకు అందరూ mirchi బజ్జీలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇలా మీరు చిన్న సీక్రెట్ టిప్ కనుక యూజ్ చేసి mirchi బజ్జీని కనుక ప్రిపేర్ చేశారంటే ఇంకా అంటే ఇంకా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాకైతే భలే నచ్చేసాయి. మీరు కూడా ఈ mirchi bajji ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడైతే మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చూసారు కదండి, చూస్తేనే నోరూరిపోతుంది. ఇక మనకు mirchi bajji అంటే నచ్చని వారైతే అస్సలు ఉండరు. ఎందుకంటే హండ్రెడ్లో నైంటీ మెంబర్స్కి తప్పకుండా నచ్చుతుంది. ఎందుకంటే ఈ mirchi bajji అనేది అంత పాపులర్ కాబట్టి. చూసారు కదండి, ఇలా నేనైతే మార్కెట్ నుంచి ఇలా మిర్చీలు తీసుకొని రాగానే అస్సలు ఉండబట్టలేక వెంటనే mirchi bajji అయితే ప్రిపేర్ చేశాను. ఎందుకంటే ఇలాంటి మిర్చీలను మనం చూడగానే వెంటనే మనకు mirchi bajji చేయాలనిపిస్తుంది. అలాగే నాకు కూడా అలాగే అనిపించి ఇలా నేనైతే mirchi bajji ప్రిపేర్ చేశాను. చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇక దీనికోసమైతే ముందుగా రెండు గిన్నెల వరకైతే శనగపప్పునైతే తీసుకోండి. శనగపప్పుని మీరు మిక్సీలో ఆడించుకోండి, ఇంకా చాలా బాగుంటుంది కాబట్టి. ఇలా మిక్సీలో ఆడించుకున్నది, మిల్లులో ఆడించుకున్న పప్పుని మనం ఇలా పిండి చేసుకొని ఇలా మనమైతే mirchi bajji వేసుకోవాలి. ఇంకా మరి టేస్టీగా ఉంటుంది. ఇక అందుబాటులో లేని వారైతే జస్ట్ అలా శనగపిండిని వేసుకున్నా సరిపోతుంది. శనగపిండిని రెండు గిన్నెల వరకు, ఒక గిన్నె బియ్యం పిండిని వేసుకొని రుచికి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే సోడాని వేసుకోండి. చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. అప్పుడే మనకు bajji అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలా మనం కలిపి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదండి, మిర్చీలు అయితే చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలాంటి మిర్చీలని చూడగానే ఎవరికైనా ముందుగా గుర్తొచ్చేది mirchi బజ్జీనే. కాబట్టి నాకు కూడా అలాగే అనిపించి నేను కూడా ఈ mirchi బజ్జీని అయితే ప్రిపేర్ చేశాను. ఇక మనకు ఈ చిన్న సీక్రెట్ టిప్ కూడా ఉందండి. ఈ సీక్రెట్ టిప్ కనుక యూజ్ చేశారంటే బజ్జీకి మరింత టేస్ట్ అయితే వస్తుంది. ఇక మనకు ఆ టిప్ ఏంటో తెలుసుకోవాలంటే మాత్రం వీడియో ఎండింగ్ వరకు చూస్తేనే మీకు టిప్ అనేది కనిపిస్తుంది.
ఇలా మనమైతే చక్ ఇలా మీరైతే ఈ mirchi బజ్జీలో నుండి సీడ్స్ అయితే అన్నీ తీసేసుకోండి. ఎందుకంటే స్పైసీ ఎక్కువగా తినేవారైతే ఇలా సీడ్స్ అయితే ఉంచేసుకోండి, లేదంటే అలాగే ఉంచేసేయండి. ఇక ఆ తర్వాత ఇందులో మసాలానైతే ఫిల్ చేయండి. ఈ సీక్రెట్ మసాలా ఏంటో మనం వీడియో ఎండింగ్లో మనం తెలుసుకుందాం. ఈ మసాలా అనేది చక్కగా ఫుల్గా ఫిల్ చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. చూసారు కదండి, ఇలా మీరైతే చక్కగా ఈ మసాలానైతే ఫిల్ చేస్తూ ఉండండి. ఇక ఈ mirchi bajji టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా గనక మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే మనం రెగ్యులర్గా చేసే mirchi bajji కంటే ఇలా కాస్త డిఫరెంట్గా చేశారంటే చాలా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి. అలాగే ఈ mirchi bajji recipe కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం అన్నిటిలో ఫిల్ చేసిన తర్వాత మసాలాని చక్కగా ఆయిల్ అనేది కంప్లీట్గా మనం హీట్ అవ్వాలండి. హీట్ అవ్వకముందు మాత్రం అస్సలు వేసుకోకండి. ఇలా హీట్ అయిన తర్వాత వన్ బై వన్ ఇలా మనం వేస్తూ ఉండాలి. పిండి అనేది కూడా మనకు చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా mirchi bajji అనేది వస్తుంది. చూసారు కదండి, చాలా బాగున్నాయి mirchi బజ్జీలు అయితే. ఇలా మనం mirchi bajji వేసిన తర్వాత వెంటనే కదపకూడదు. జస్ట్ అలా టూ మినిట్స్ పాటు అలా వదిలేసామంటే వాటికవే సపరేట్ అవుతూ ఉంటాయి. ఇలా మనం హై ఫ్లేమ్లో ఉంచి చక్కగా మనం వీటినైతే ఫ్రై చేసుకోవాలి. మనం సీక్రెట్ మసాలానైతే యూస్ చేసాం కాబట్టి ఇలా మనకు mirchi అనేది ఈ కలర్కి వచ్చింది. మనం mirchi బజ్జీలని కూడా చాలామంది చాలా తక్కువగానే ఫ్రై చేస్తారు, కానీ అలా కాకుండా మనకి ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. అప్పుడు మాత్రమే మనకు mirchi bajji అయితే చాలా టేస్టీ అయితే వస్తుంది. మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత బాగుంటాయి మిర్చీలు కూడా. ఇలా మీరైతే చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే mirchi బజ్జీలను అయితే ఫ్రై చేసుకోండి. మనకు బజ్జీలని ఫ్రై చేయడంలో కూడా టేస్ట్ అనేది ఉంటుంది. మనం చక్కగా ఫ్రై అవ్వకుంటే కూడా మనకు పర్ఫెక్ట్గా bajji అనేది కూడా రాదు. కాబట్టి చక్కగా వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఈ కలర్కి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
ఇలా అయితే మనం తీసుకున్నటువంటి మిర్చీలన్నీ కూడా వన్ బై వన్ ఇలా వేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మేబీ మీకు కూడా నచ్చినవే అనుకుంటున్నాను. మీకు కూడా ఈ బజ్జీలు నచ్చితే తప్పకుండా మా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇక మనకు సీక్రెట్ టిప్ ఏంటంటే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే మిరియాల పొడిని తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి తీసుకోండి. ఆ తర్వాత రుచికి తగ్గట్టుగా సాల్ట్ను వేసుకోండి. ఇవన్నీ వేసుకొని చక్కగా కలుపుకోండి. ఆ తర్వాత మనం చింతపండు తీసుకొని చక్కగా కడిగి అందులో గుజ్జునైతే తీసుకోవాలండి. ఇలా సపరేట్గా చింతపండు గుజ్జుని మాత్రమే సపరేట్ సపరేట్ చేసి మనం వేసుకోవాలి. ఇక మనమైతే ఇదంతా కూడా చక్కటి పేస్ట్ లాగా చేసుకోండి. మనకు తీసుకున్నటువంటి మిర్చీలకైతే ఈ పేస్ట్ అనేది సరిపోలేదంటే ఇదే క్వాంటిటీలో మరికొద్దిగా తీసుకొని చక్కగా మనం తీసుకున్నటువంటి మిర్చీలకైతే అప్లై చేసుకోండి. చూసారు కదండి, ఇదంతా కలిపి ఈ పేస్ట్నంతా మనం మిర్చీలలో ఫిల్ చేసి మనం mirchi bajjiని వేసుకుంటే గనక చాలా బాగుంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ కూడా చేయండి. ఇక మనం ఈ mirchi bajji తినేటప్పుడు మాత్రం తప్పకుండా మనకైతే ఉల్లిపాయలు అయితే ఉండాలండి. ఎందుకంటే mirchi bajji విత్ ఉల్లిపాయలు ఈ టేస్టీ అయితే చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో కనుక మీరు ఒక్కసారి ట్రై చేయండి. మేబీ అందరూ ఇలాగే తిని ఉంటారు. కానీ ఈ పేస్ట్ వేసి ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగున్నాయి. ఇక మా వీడియోనైతే మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఇక వీడియో చివరిలో తప్పకుండా మరొక్కసారి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.